అన్నమయ్య జిల్లా మదనపల్లి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు మద్యానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్సీపీ లీడర్ నిస్సార్ అహ్మద్ ఆధ్వర్యంలో ఎక్స్చేంజ్ ఆఫీసు వినతి పత్రం ఇచ్చి బయట ధర్నా చేశారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, లీడర్లు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేపట్టారు. నకిలీ మద్యం ఏర్లై పారుతున్న రాష్ట్ర ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదని, ఇంకా ఎంతమంది ప్రాణాలు పోవాలని, నకిలీ మద్యం ప్రోత్సహిస్తున్న మీరు అధికారంలోకి వచ్చినప్పుడు మీరు ఇచ్చిన వాగ్దానాలు ఏమయ్యాయని, అదేవిధంగా నకిలీ మద్యాన్ని మీరు నిషేధించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున ఉద్యమం చేస్తామని నిస్సార్ అహ్మద్ తెలిపారు.
అన్న సరిపో స్థలమే లేదన్న దొక్కుతాను.
రావు రాజా. ఇంకొంచెం బ్యాక్ రండి అన్న మీరు.
వెనక్కి వచ్చాను జర వెనక్కి.
ఇక్కడ నుండి విజయవాడ వరకు పోయింది.
మీరుండు, వాళ్ళు పెద్దోళ్ళు మాట్లాడి చేస్తాం
కాబట్టి మీరు కూడా మీరు కూడా ఇక్కడ ఉండి కొంచెం చేసుకుంటే బాగుంటుంది.
చేస్తాం చేస్తాం.
చెక్ చేసి ఇన్స్పెక్షన్ పెట్టి ఈ బెల్ట్ షాప్ కూడా నిర్మించాలా.
అంటే మొలకల చెరువులో దొరికింది కాబట్టి we know the fact. ఇప్పుడు మదనపల్లి వాళ్ళు దగ్గర లేకుండా చూసుకోవాలి.
ప్లస్ ప్రతి షాప్ దగ్గర పర్మిట్ రూమ్ ఇచ్చేస్తాం మేడం.
అంటే అవి డిస్ట్రిబ్యూట్ కాకుండా ఉంటాయా?
ప్రతి వైన్ షాప్ దగ్గర పర్మిట్ రూమ్ ఉంది.
నియర్ బై లో ఉండే వాళ్ళు
ఆడి వెనకాల కూర్చోబెట్టి తాపిస్తా ఉన్నారు చాలా.
ఏదో మీరు మొలకల్చేరు.
అయినా లేని కూడా కొన్ని ఒక లైసెన్స్ ఇచ్చిన నలుగురు చేసేస్తాం. వాళ్ళన్నీ చెక్ చేసేసుకుని ఎవరు ఏమని చూడాలి మేడం. ఎందుకంటే ప్రజల ప్రాణంతో చెలగాటం ఆడుతున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా మనం చేసుకుంటే తప్ప.
అంటే మొలకల్చర్లో తయారైన మద్యం మొలకల్చర్లోనే అమ్ముడుపోదు కదా, ఆడుండే వాళ్ళే తాగి పడిపోరు, మొత్తం వస్తుంది. మొలకల్చర్లో ఏం లిమిట్ ఏం లేదు, అది నా మొత్తం వస్తా ఉంది. ఇప్పుడు పట్టుబడింది కాబట్టి ఇక్కడ లేదు అని చెప్పొచ్చు, కానీ దాన్ని అంతా అరగట్టాలి ఫస్ట్.
విజయవాడలో మీ ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ మాదిరి, కుటీర పరిశ్రమ మాదిరి స్టార్ట్ అయింది. మీరు కొంచెం స్ట్రిక్ట్లీ ఉంటే తప్ప.
వైఎస్ఆర్సీపీ ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గ కేంద్రాల్లో ఎక్సైజ్ సెంటర్లో ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ ధర్నా చేస్తున్నాం. దాంతోపాటు మెమరాండం కూడా ఇస్తున్నాం. ఈ నకిలీ మద్యాన్ని అరికట్టాలని ఈ ప్రథమ ఉద్దేశం. నకిలీ మద్యాన్ని ఉత్పత్తి చేసినటువంటి దానికి సూత్రధారైనటువంటి జనార్దన్ రావు ఇప్పుడు ఆయన దోషిని తేలుస్తున్నారు. ఆయనతో పాటు జయచంద్రారెడ్డి అని, కట్ట సురేంద్ర నాయుడు అని, వీళ్ళందరూ చిన్న చేపలు, టిప్ ఆఫ్ the iceberg అంటారు. అంటే వీళ్ళు ఎర్రలు మాత్రమే, కానీ మెయిన్ సూత్రధారులు వెనకున్నారు. చాలా పెద్ద హస్తాలు ఉన్నాయి దీంట్లో. ఇది వ్యవస్థాగతమైనటువంటి కుట్ర. ఈ వ్యవస్థ ఇక్కడ బయటపడింది మొలకల చెరువులో, కానీ దీని రూట్స్ ఇక్కడ ఇది ఒక రూటే. దాని వృక్షం అంతా నీకు విజయవాడగా కేంద్రంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఇది నకిలీ కేంద్రంగా ఇందాక నిస్సారన్న చెప్పినట్లు ప్రతి నాలుగు బాటల్లోనూ ఒక బాటలు నకిలీ వైద్య నకిలీ మందే ఉంది. దీనికి బాధ్యులు ఎవరు? అంతకుముందు ఏదో మద్యంలో ఏదేదో అవినీతి జరిగింది అని చెప్పి ఎన్నో కుట్రలు చేసి లేని దాన్ని మా ఎంపీ లాంటి వ్యక్తులను కుట్రల్లో జైలు పాలు చేశారే. ఇప్పుడు వీళ్ళలో ఇప్పుడు వీళ్ళు ఏదో ఆయన ఏదో జన జనార్దన్ రావునో కట్టా సురేంద్ర నాయుడునో కాదు బలి చేయడము, అసలు సూత్రధారిని సిట్టో లేకపోతే సిబిఐకే ఇలా మేము కూడా అడుగుతున్నాం, సిబిఐ ఎంక్వైరీ చేస్తే అసలు సూత్రధారి దొరుకుతాడు. మా ఆయన అన్నట్లు మా మెయిన్ వైఎస్ఆర్సీపీ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల ఆరోగ్యం ముఖ్యం. ప్రజల ఆరోగ్యం ముఖ్యం అయినప్పుడు ఈ నకిలీ వైద్యాన్ని, నకిలీ మందును అమ్మకూడదు, నకిలీ మందును అరికట్టాల. ఈరోజు వీధి వీధిన ఇందాక అన్నట్లు మేము ఊరు ఊరునా కాదు బెల్ట్ షాపులు, వీధి వీధిన బెల్ట్ షాపులు ఉన్నాయి. ఆ బెల్ట్ షాపుల్లో అమ్ముతున్నది మంచి వైద్యం, మంచి మందు కాదు, అంతా నకిలీ మందే అమ్ముతున్నారు. దీన్ని అరికట్టాలని, ఇప్పటికైనా వాళ్ళకు కొంచెం జ్ఞానోదయం కావాలని, ప్రజల ఆరోగ్యం మాకు ముఖ్యమని చంద్రబాబు నాయుడు గారు భావించి నకిలీ మద్యాన్ని పూర్తిగా అరికట్టే వరకు మా వైఎస్ఆర్ శ్రేణులు మేము పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఈరోజు ఈ నకిలీ మద్యం మీద రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకుడు పిలుపు మేరకు ప్రతి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో మెమోరాండం ఇస్తూ ప్రజల యొక్క ఆరోగ్యము ఈరోజు ప్రమాదకర స్థాయికి తీసుకుపోతున్న కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు రావడం జరిగింది. ఈరోజు చూస్తుంటే మనము అంటే సందుకి ఒక బెల్ట్ షాప్ తీసుకొచ్చి అంటే ప్రజలు కష్టపడి పొద్దున్నుండి సాయంకాలం కష్టపడిన వాళ్ళకొచ్చి ఇంతో అంత డబ్బుల్ని తీసుకెళ్ళి తాగి ప్రమాదం స్థాయికి పోతుంటే ఆ కుటుంబం చూస్తే కనీసం తినడానికి కూడా తిని లే దొరకని పరిస్థితిలో ఇటు తీసుకుపోతుంటే అంటే ఇటు మహిళలు సఫర్ అవుతూ వాళ్ళ ఫ్యామిలీ సఫర్ అవుతూ అట్లా వాళ్ళు ఆరోగ్యం పట్ల ఆరోగ్యంను పాడు చేసుకుంటూ ఈరోజు ఆ దుస్థితికి ఈరోజు కూటమి ప్రభుత్వము తీసుకురావడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయము? గతంలో లేని కేసుని క్రియేట్ చేసి పెద్ద మొత్తంలో దీనిలో ఫ్రాడ్ జరిగిందని గౌరవ మా ఎంపీ మిథునన్న గారిని అరెస్ట్ చేసి డెబ్బై ఒక్క రోజు జైల్లో పెట్టారే. మరి ఈరోజు ప్రత్యక్షంగా ఒక చిన్న కుటీరాలని ఏర్పాటు చేసి ఈరోజు తంబాలపల్లి కావచ్చు, ఇట్లా మన నెల్లూరు కావచ్చు, ఇట్లా విజయవాడ కావచ్చు, ఓపెన్గా దొరుకుతున్నాయి కదా. మరి ఇప్పుడు ఏ ఏ శిక్ష చేస్తారు, ఏ ఏ యాక్షన్స్ తీసుకుంటారని కూడా గవర్నమెంట్ మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాము. అంటే లేని దానికి చేసిన పనిష్మెంట్ని ఈరోజు చేసిన వాళ్ళకి ఏం పనిష్మెంట్ ఇస్తారని కూడా మేము ఈరోజు క్వశ్చన్ చేస్తున్నాం. అంతేకాదు ఒక హైవేస్ కావచ్చు, స్కూల్స్ అని కూడా చూడకుండా స్కూల్స్ పక్కన కూడా ఈరోజు మద్యం షాపులు పర్మిషన్స్ ఇస్తున్నారు. ఇదేనా ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రజలకు ఇస్తున్న సంక్షేమ పరిపాలన అని కూడా మేము అడుగుతున్నాము. ఇదే విధంగా జరగ జరగబోయే రోజులు ఇదే విధంగా ఇంత అన్యాయంగా ప్రజల యొక్క ఆరోగ్యం పట్ల, మహిళల యొక్క జీవన విధానం పట్ల ఇంత పెద్ద ఎఫెక్ట్ జరుగుతుంది. దీన్ని అరికట్టడానికి మహిళలు ఒక పెద్ద ఉద్యమంగా మేము ముందుకు వస్తాము. దీన్ని అరికట్టి దీని మీద యాక్షన్స్ తీసుకోకుంటే పోతే మాత్రము ప్రభుత్వం మీద మహిళలే సమాధానం చెప్తాం కూడా ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ నాకు ఈ అవకాశం ఉంది. ధన్యవాదాలు.